Winston Churchill United Kingdom ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు, మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు ఉన్నారు. బహుముఖ వ్యక్తి. అతను బ్రిటిష్ సైన్యంలో అధికారి, రచయిత, చరిత్రకారుడు కూడా. యువ సైనికుడిగా అతను ఆంగ్లో సూడన్ యుద్ధం, రెండవ బోయర్ యుద్ధంలో చర్యను చూశాడు. యుద్ధ కరస్పాండెంట్గా అతని పనికి చాలా ప్రశంసలు అందుకున్నాడు. కులీన కుటుంబానికి చెందిన ప్రముఖ రాజకీయ నాయకుడి కుమారుడిగా జన్మించిన అతను అధికారికంగా విద్యను అసహించుకొని పాఠశాలలో పేలవంగా చదువుకున్న తిరుగుబాటు బాలుడిగా పెరిగాడు. యువకుడిగా అతను సైనిక వృత్తిని ప్రారంభించాడు. భారతదేశం, క్యూబా, ఈజిప్టుతో సహా అనేక దేశాలను సందర్శించాడు. అక్కడ అతను రక్తపాత యుద్ధాలను చూశాడు. జైలు శిక్ష అనుభవించాడు. అతను సైనికుడిగా, జర్నలిస్టుగా పనిచేశాడు. యుద్ధ కరస్పాండెంట్గా చేసిన పనికి చాలా ప్రశంసలు అందుకున్నాడు. చివరికి అతను సైన్యాన్ని విడిచిపెట్టి రాజకీయాల్లోకి ప్రవేశించాడు. అక్కడ అతను మరింత గొప్ప విజయాన్ని పొందాడు.